హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు కథ పరిచయం లేని పెళ్లి పార్ట్ లెవెన్. భూమి ఇంకా రావడం లేదని సావిత్రి బయటకు వచ్చి చూసింది. భూమి బిత్తిరి చూపులు చూసుకుంటూ అడుగులో అడుగేస్తూ వస్తుంది. సావిత్రిని చూసి అత్తయ్య అని ఆమె దగ్గరికి పరుగు తీసి సావిత్రిని గట్టిగా కౌగిలించుకుంది భూమి. ఏమైంది తల్లి అంటూ ఆమెని కౌగిలి నుండి దూరం జరిపి అడిగింది సావిత్రి. భూమి కళ్ళల్లో నీళ్లను చూసి ఆమె బుగ్గలపై చేయి పెట్టి ఎందుకు ఏడుస్తున్నావు, ఆకాష్ ఏమైనా అన్నాడా అని అడిగింది సావిత్రి. ముక్కి ముక్కు చిదుతూ ఆయనేమీ అనలేదు, నేను అక్కడ ఒక్కదానినే ఉన్నాను, నాకు మీరు బాగా గుర్తొచ్చారు అని చెప్పింది భూమి. ఇంతేనా, ఇంత చిన్న విషయానికా ఏడవాలా, మీరెళ్ళి మూడు రోజులు మాత్రమే అయ్యింది కదా, ఇంకొన్నాళ్ళు ఎంజాయ్ చేయండి, ఆ తర్వాత నా దగ్గరే ఉంటావు కదా అంటూ భూమి కల్ కన్నీళ్లను తుడిచింది సావిత్రి. చూడు అందంగా తయారయ్యావు, ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటే ఆ అందమంతా కరిగిపోతుంది అంది సావిత్రి నవ్వుతూ. ఆ మాటకి భూమి కూడా చిన్నగా నవ్వింది. ఇద్దరూ కలిసి ఇంటి లోపలికి వెళ్ళారు. అప్పటికే పూజ స్టార్ట్ అయిపోయింది. అక్కడ చాలామంది గెస్ట్లు పూజలో కూర్చుని ఉన్నారు. వారితో పాటు సావిత్రి భూమిలు కూడా అక్కడే కూర్చున్నారు. ఒక గంట తర్వాత పూజ పూర్తయింది. సావిత్రి భూమిని లతకు పరిచయం చేసింది. భూమి లత కాళ్ళకి నమస్కారం పెట్టింది. భూమి తలపై చేపెట్టి దీర్ఘ సుమంగళి భవ అని దీవించింది లత. భూమిని చూసి చాలా అందంగా ఉన్నావమ్మాయి అది అంది లత. భూమి చిన్నగా నవ్వింది. అక్కడి వాతావరణానికి సంబంధం లేకుండా మోకాలి పైకి ఫ్యాషన్ డ్రెస్తో జుట్టుని లూజుగా వదిలేసి అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి పేరు స్పందన, కానీ అందరూ స్వీటీ అని ముద్దుగా పిలుస్తారు. లత ఒక్కగానొక్క కూతురు స్పందన. వచ్చి రాగానే హాయ్ ఆంటీ అని సావిత్రిని పలకరించింది. హలో స్వీటీ అని చిన్నగా అంది సావిత్రి. పక్కనే ఉన్న భూమిని అదే పనిగా చూసింది స్వీటీ. స్వీటీ చూపులకి గమనించిన సావిత్రి భూమిని చూపించి తను నా కోడలు, ఆకాష్ భార్య అని గర్వంగా చెప్పింది. స్వీటీ కళ్ళల్లో అసూయ ఊడిపడుతుంది. అయినా పైకి నవ్వుతూ హాయ్ అని చెప్పింది. నమస్కారమండి అని రెండు చేతులు జోడించింది భూమి. అది సంస్కారమంటే అని కాస్త కోపంగా చెప్పింది సావిత్రి. స్వీటీ సావిత్రిని భూమిని కోపంగా చూస్తూ సైలెంట్గా వెళ్ళిపోయింది.
భూమి మనసంతా ప్రశ్నార్థకంగా మారిపోయింది. అత్తయ్య ఎందుకని అత్తయ్య ఎందుకని స్వీటీతో అంత కఠినంగా మాట్లాడుతున్నారు? స్వీటీ ఎందుకని నన్ను అంత కోపంగా చూస్తుంది? అసలేం జరిగింది అని ఎన్నో ఆలోచనలలో మునిగిపోయింది భూమి. ఇంతలో సావిత్రి ఫోన్ మోగింది. ఫోన్ మాట్లాడి వస్తాను అని పక్కకు వెళ్ళింది. ఫోన్ తీసి హలో నాన్నా చెప్పు అంది సావిత్రి. హా మామ్ పూజ అయ్యిందా అని అడిగాడు ఆకాష్. ఇప్పుడే అయింది నాన్నా అని చెప్పింది సావిత్రి. మరి ఏమైనా తిన్నారా అని అడిగాడు అతను. ఇంకా లేదు నాన్నా, ఎందుకలా అడుగుతున్నావు అంది సావిత్రి. ఏం లేదు మామ్, భూమి పొద్దున టిఫిన్ కూడా చేయలేదు. ఏం తినకుండా ఉంటే నీరసం వస్తుంది కదా అని చెప్పాడు ఆకాష్. ఓహో నీ భార్య ఆకలి గురించి తెలుసుకోవడానికి అమ్మకి ఫోన్ చేశావన్నమాట అని వెటకారంగా అంది సావిత్రి. ఏంటి మామ్ బా భార్యని బాధ్యతగా చూసుకోవాలి, ప్రేమగా చూసుకోవాలి బ్లా బ్లా అని నువ్వే చెప్తావు కదా, ఇప్పుడేమో రొటీన్ అమ్మలా మాట్లాడుతున్నావు అని చిరాగ్గా అన్నాడు ఆకాష్. అరేయ్ ఆపరా, నేనేదో జోక్ చేశాను. మరి నువ్వేమైనా తిన్నావా అని అడిగింది సావిత్రి. హా తిన్నాను, ఇప్పుడే టిఫిన్ చేశా, మీరు కూడా తినండి అని చెప్పాడు అతను. ఓకే నాన్న, వర్క్ కంప్లీట్ చేసుకుని తొందరగా వచ్చేయరా అంది సావిత్రి. ఓకే మామ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు ఆకాష్. సావిత్రి భూమి దగ్గరికి వెళ్ళింది. ఎవరత్తయ్యా ఫోన్లో అని అడిగింది భూమి. ఆకాష్ ఫోన్ చే ఫోన్ చేశాడమ్మా అని చెప్పింది సావిత్రి. అవునా అత్తయ్య, పొద్దున ఏమీ తినకుండానే వెళ్ళారు, ఏమైనా తిన్నారంటనా అత్తయ్య అని అడిగింది భూమి అమాయకంగా. సరిపోయింది, నువ్వేమో వాడి తిండి గురించి ఆలోచిస్తున్నావు, వాడేమో నీ గురించి ఆలోచిస్తున్నాడు, ఇద్దరూ ఇద్దరే అని నవ్వింది సావిత్రి. ఇంతలో అక్కడికి లత వచ్చి మీ అత్తాకోడళ్ళే మాట్లాడుకుంటారా లేదా మాతో ఏమైనా మాట్లాడతారా అంటూ నవ్వింది లత. అదేం లేదు, భూమికి ఇదంతా కొత్త కదా, అందుకే అంటిపెట్టుకున్నాను అంది సావిత్రి. ఏంటి సావిత్రి, అందరితో మాట్లాడితేనే కదా ఎవరైనా పరిచయం అవుతారు అని స్వీటీ స్వీటీ అని పిలిచింది లత.
స్వీటీ వచ్చి ఏంటి మామ్ అని అడిగింది. భూమిని తీసుకెళ్ళి నీ ఫ్రెండ్స్తో పరిచయం చేసి కంపెనీ ఇవ్వు అంది లత. ఇప్పుడు దొరికావే నిన్ను నిన్ను ఎలా అవమానిస్తానో చూడు అని మనసులో అనుకుని పైకి మాత్రం కమ్ భూమి అంటూ ఆమె చేతిని పట్టుకుని తీసుకెళ్ళింది. ఒక రూమ్లో పది నుండి పదిహేను మంది అమ్మాయిలు స్వీటీలాగే పొట్టి డ్రెస్సులతో వేసుకొని సౌండ్ పెద్ద సౌండ్తో సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. అది చూసిన భూమికి ఆ వాతావరణం అస్సలు నచ్చలేదు. స్వీటీ వెళ్ళి సౌండ్ని ఆఫ్ చేసి హే గర్ల్స్ ఈ అమ్మాయి ఎవరో తెలుసా మన ఆకాష్ వైఫ్ అని గట్టిగా అరిచి చెప్పింది. అందరినీ చూసి ఒక చిన్న నవ్వు నవ్వింది భూమి. అందరూ వెళ్ళి భూమితో మేమంతా ఎవరో తెలుసా మీ హస్బెండ్ కాలేజ్ మేట్స్ మేమంతా ఒకే కాలేజీలో చదువుకున్నాం అంటూ భూమికి ఒకరి తర్వాత ఒకరు షేక్ హ్యాండ్ ఇచ్చారు. అందరూ ఒకేసారి మాట్లాడుతూ తన ముందుకు వచ్చేసరికి అదంతా గందరగోళంగా అనిపించింది భూమికి. పాపం భూమి ఇప్పటివరకు ఎలాంటి ఫంక్షన్ పార్టీలకు అటెండ్ కాకపోవడం వల్ల ఆమెకు చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ. హే గర్ల్స్ పరిచయాలు అయిపోతే మనం ఒక గేమ్ ఆడదాం అంది స్వీటీ కనుచూపులతోనే వారి ఫ్రెండ్స్కి సైగ చేస్తూ. అందరూ కూర్చున్నారు. ఒక ట్రేలో కొన్ని స్లిప్స్ ఉన్నాయి. ఈ ట్రేలో ఉన్న స్లిప్స్ని ఎవరైతే తీస్తారో అందులో ఏం రాసి ఉన్నా వాళ్ళు అది చెయ్యాలి అని చెప్పింది స్వీటీ. స్వీటీ నేను అత్తయ్య దగ్గరికి వెల్ వెళ్తాను. ఇలాంటి ఆటలు నాకు ఆడాలని లేదు అంది భూమి. నేను నా ఫ్రెండ్స్ ఎంతో కష్టపడి ప్లాన్ చేశాం నిన్ను అవమానించాలని. నువ్వు వెళ్ళిపోతే ఇంత మంచి ప్లాన్ చెడిపోతుంది అని మనసులో అనుకుంది స్వీటీ. లేదు భూమి ఇది ఒక్క గేమ్ ఆడి వెళ్ళు ప్లీజ్ అంది స్వీటీ. తోటి ఫ్రెండ్స్ కూడా ఆడాలి ఆడాలి అని గొడవ చేయడంతో సరే అని ఒప్పుకుంది భూమి. గేమ్ స్టార్ట్ చేశారు. ఒక అమ్మాయి స్లిప్ తీసింది. ఆమెకు మంకీలా యాక్షన్ చేయాలని స్లిప్లో రాసి ఉంది. ఆ అమ్మాయి మంకీలా చేసి అందరినీ నవ్వించింది. మరొక అమ్మాయికి డ్యాన్స్ వచ్చింది. ఆమెకు వచ్చిన డ్యాన్స్తో అందరికీ ఊపు వచ్చేలా డ్యాన్స్ చేసింది. భూమి వంతు వచ్చింది. ఒక స్లిప్ తీసింది. ఓపెన్ చేసి అదే పనిగా స్లిప్ని చూస్తుంది. భూమికి చదువు రాదు అని తెలిసిన స్వీటీ చొరవగా ఆ స్లిప్ని భూమి చేతుల్లో నుండి తీసి చూసింది. అందులో పాట పాడాలని రాసి ఉంది. కానీ స్వీటీ లవ్ లెటర్ చదవాలి అని ఉంది అని చెప్పింది భూమితో. ఒక లెటర్ని భూమి చేతిలో పెట్టి దీన్ని చదువు అంది స్వీటీ.
నేను చదవలేనండి అని చెప్పింది భూమి. ఏ ఎందుకని? ఏదైనా ప్రాబ్లమా అని అడిగారు ఫ్రెండ్స్ అందరూ. నేను చదువుకోలేదండి, నాకు చదువు రాదు అని తలదించుకుని చెప్పింది భూమి. ఓ my God, నీకు చదువు రాదా? మరి ఆకాష్ అసలు నిన్నెలా పెళ్లి చేసుకున్నాడు అని ఒక అమ్మాయి అంది. అందంగా ఉంది అని పెళ్లి చేసుకున్నాడేమో అని ఇంకో అమ్మాయి అనగానే, బుల్షిట్, ఎంత అందంగా ఉంటే మాత్రం ఈ రోజుల్లో చదువులేని అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారే? అది కూడా ఆకాష్ లాంటి వారైతే అస్సలు చేసుకోరు అంది మరో అమ్మాయి. అప్పటికే భూమి కళ్ళల్లో కన్నీరు దారలు ప్రవహిస్తున్నాయి. అమెరికాలో చదువుకుని వచ్చి నీలాంటి పల్లెటూరి పేడ పిసుక్కునే అమ్మాయినా ఆకాష్ పెళ్లి చేసుకుంది అని ఒక అమ్మాయి అంటుంటే, లేదు లేదు ఆకాష్ బలవంతంగా ఈ పెళ్లి చేసుకుని ఉంటాడు అని ఇంకో అమ్మాయి అంది. వారి మాటలకి భూమి మనసు నొచ్చుకుంది. చేతిలో ఉన్న పేపర్ పారేసి డోర్ తీసుకుని ఏడుస్తూ బయటకు వెళ్ళిపోయింది భూమి. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయ్యిందండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ my channel. Story ఎలాగుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.